Peak stage కు చేరిన హెచ్సిఏ SRH టికెట్ల వివాదంపై తెలంగాణ సర్కార్ సీరియస్ అయింది. ఇక హైదరాబాద్ ప్రతిష్టను దెబ్బతీస్తే ఊరుకోబోమన్న రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశిస్తూ నిర్ణయం తీసుకున్నారు. విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో విచారణ జరగనుంది. మరోవైపు హెచ్సిఏ ప్రెసిడెంట్ జగన్మోహన్ రావు విచారణకు రావాలని విజిలెన్స్ డీజీ ఆదేశించారు. ఒకవేళ విచారణకు జగన్మోహన్ రావు రాకుంటే హెచ్సిఏ కార్యాలయానికి విజిలెన్స్ టీం వెళ్లే అవకాశాలున్నాయి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Sunil.
Hyderabad cricket association తో పాటు SRH సన్ రైజర్స్ మధ్య జరుగుతున్నటువంటి టికెట్ల వివాదం తీవ్ర తారస్థాయికి చేరుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దీనిపై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సీరియస్ కావడం జరిగింది. హైదరాబాద్ ప్రతిష్టను హెచ్సి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ దెబ్బతీస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదంటూ కూడా ఈ యొక్క టికెట్లకు సంబంధించిన వివాదం మొత్తం కూడా ఈ విజిలెన్స్ ఎంక్వైరీతో జరిపించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే విజిలెన్స్ డీజీగా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి నేతృత్వంలో ఈ టికెట్స్ వివాదానికి సంబంధించిన దాంట్లో పూర్తి ఎంక్వైరీ చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలంటూ కూడా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే vigilance DG Kothakota Srinivas Reddy HCA president Jaganmohan రావుని విచారణకు పిలిచారు. విచారణకు ఒకవేళ రాకపోతే మాత్రం హెచ్సిఏకే డైరెక్ట్ విజిలెన్స్ అధికారుల టీం కూడా వెళ్లే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ టికెట్లకు సంబంధించిన వివాదం మొత్తం ఇప్పటికే తారాస్థాయికి చేరుకుంది. అదేవిధంగా సన్ రైజర్స్ జనరల్ మేనేజర్ గా ఉన్నటువంటి శ్రీనాథ్ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ గా ఉన్నటువంటి ట్రెజరర్ కి శ్రీనివాస్ కి ఈమెయిల్స్ పంపించారు. ఆ ఈమెయిల్స్ మొత్తం కూడా బయటికి రావడం తర్వాత ఒకరినొకరు సర్ది చెప్పుకోవడం జరిగింది.
Okay
అయితే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మాత్రము చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం, ఎక్కడ కూడా టికెట్లు బ్లాక్మెయిల్ చేయలేదు, ఇదంతా కూడా టికెట్లకు డబ్బులు ఇచ్చి కొంటామని చెప్పినప్పుడు కూడా ఈ విధంగా తమను ప్రతిష్టను దెబ్బతీసే విధంగా కొంతమంది వ్యక్తులు చూస్తున్నారంటూ కూడా ఎస్సీఏ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది.
okay
మరి దీనిపై ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీలో ఎలాంటి అంశాలు బయటపడతాయి? విజిలెన్స్ డీజీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఇప్పటికే ఎస్సీఏ ప్రెసిడెంట్ ని ఆహ్వానించింది కాబట్టి మరి విచారణలో అతను ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా నోట్ చేసుకున్న తర్వాత ప్రభుత్వానికి పూర్తి నివేదిక కూడా విజిలెన్స్ అధికారులు ఇచ్చే అవకాశం ఉంది. మధు.
okay, thank you Sunil.